Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన హృద్యమైన భావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం పదకొండు. ఎందుకండి ఇవన్నీ? ఇప్పటికే దాని దగ్గర బోలెడు ఉన్నాయి. బయటకు వెళ్ళిన ప్రతిసారి ఇలా బొమ్మలు, ఆడుకునే వస్తువులు తెస్తూ ఉంటే కొన్ని రోజులకు ఇవి పెట్టడానికి ఇల్లు సరిపోదేమో అని భర్త తెచ్చిన వాటి వైపు మురిపంగా చూసింది దేవయాని. సరిపోకపోతే మరో బంగ్లా కట్టిస్తాను. నాకు నా బిడ్డ సంతోషం కన్నా ఏదీ ఎక్కువ కాదు అని కూతురి వైపు లాలనగా చూశాడు రఘుపతి. కూతురి కోసం ఏమైనా చేస్తానని మీరు అంటారు. మీ మీద ఈగ వాలినా సహించను అని అది అంటుంది. సరిపోయింది తండ్రి కూతుర్ల వ్యవహారం అన్న దేవయాని మురిపెంగా కూతుర్ని చూసింది. నేను మీ భార్యను కదా, మిమ్మల్ని చిన్న మాట అన్నా అది నడుముకు ఎడమచెయ్యి పెట్టుకుని కుడిచేతి చూపుడు వేలిని గాలిలో ఊపుతూ అమ్మా, నాన్నను ఒక్క మాట అన్నావో బాగోదు చెప్తున్నా అని నన్ను బెదిరిస్తుంది అని చెప్పి చిరుకోపంతో కూతురు బుగ్గలు లాగింది దేవయాని. నాన్న అంటూ జాను తండ్రిని కరుచుకుపోయింది. అది నా ముద్దుల కూతురు, పైగా ఈ సంస్థానానికి ఒక్కగానొక్క వారసురాలు, ఆ మాత్రం ఉండదు మరి అన్న రఘుపతి కూతుర్ని ఎత్తుకొని ఇంట్లోకి దారి తీశాడు. జానుకు తినిపించడమైపోవడంతో ఆమె కూడా భర్త వెంట ఇంట్లోకి వచ్చింది. ఇలా రోజులు హ్యాపీగా గడిచిపోతున్నాయి. జానుకు ఏడవ బర్త్ డేని చాలా గ్రాండ్గా చేశాడు రఘుపతి. ఏడేళ్ల తర్వాత దేవయాని నెల తప్పింది. ఆమెకి ఇప్పుడు మూడవ నెల. ఎప్పుడు వేసవి సెలవులు వచ్చినా తన కూతుర్ని తీసుకొని పుట్టింటికి వెళ్ళేది. కడుపుతో ఉండడం వల్ల రఘుపతి ఆమెను పుట్టింటికి పంపలేదు. జాను తమ ఇంటికి రాకపోవడంతో శార్దూల్ తన వేసవి సెలవులను గడపడానికి తన మేనత్త అయిన దేవయాని ఇంటికి వచ్చాడు. అతని వయసు పదేళ్ళు. దేవయాని, నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు. ఎందుకిలా గుమ్మం దగ్గర నిలబడ్డావు? నువ్వు చాలా వీక్గా ఉన్నావని నిన్ను బాగా రెస్ట్ తీసుకోమని డాక్టర్ గారు చెప్పారు కదా, అయినా వినకుండా ఇక్కడేం చేస్తున్నావు అని అప్పుడే బయట నుండి వచ్చిన రఘుపతి ఆమె మీద చిన్నగా కేకలు వేశాడు. గుమ్మం దగ్గర నిలబడి గదిలోపలికి తొంగి చూస్తున్న దేవయాని అతని మాటలు వినిపించుకోకుండా తన పెదాల మీద చూపుడు వేలును ఉంచి ఉష్ మాట్లాడకండి అంది. ఆమె అక్కడ ఏం చేస్తుందో అర్థం కాక ఆమె భుజం మీది నుండి గదిలోపలికి తొంగి చూశాడు. అక్కడ జహ్నవి, శార్దూల్ చాపపై ఆట బొమ్మలు పెట్టుకుని ఆడుకుంటున్నారు. జాను అచ్చం వాళ్ళమ్మలాగా ఏమండి వంటయింది భోంచేద్దురుగాని రండి అని శార్దూతో అంది. శార్దూ ఆ వడ్డించు, చాలా ఆకలిగా ఉంది అని ఎడమ చేతితో తన బొజ్జను తడుముకుంటూ చాపపైన పద్మాసనం వేసుకొని కూర్చున్నాడు. జాను ఉత్తుత్తి అన్నం వడ్డించింది. శార్దూ కలుపుతున్నట్టుగా యాక్షన్ చేసి జానును ఫస్ట్ తిను అని తన చేతిని జాహ్నవి నోటి దగ్గర పెట్టాడు. అబ్బా నేను తర్వాత తింటాను అండి, మీరు ముందు తినండి అచ్చం వాళ్ళమ్మలాగా మాట్లాడింది.
నీకు తినిపించకుండా నేనెప్పుడైనా తిన్నానా? రఘుపతిని ఇమిటేట్ చేస్తూ అన్నాడు శార్దూ. జాను ముసిముసిగా నవ్వుతూ ఆఁ అని నోరు తెరిచింది. చేతిలో అన్నం ముద్ద లేకపోయినా ఆ అమ్మాయి నోట్లో ఖాళీ చేతిని పెట్టాడు. జాను నములుతూ తింటున్నట్టుగా యాక్షన్ చేసింది. ఇక చాలండి మీరు తినండి అంది. తన కుడి చేతిని గదవ కింద పెట్టుకుని శార్దూల్ వైపు చూస్తోంది. ఇలా వాళ్ళు ఆడుకుంటున్న ఆటను చూస్తూ ముసిముసిగా నవ్వుకుంది దేవయాని. ఏమిటి ఆ పిచ్చి ఆటలు? వాళ్లకు బుద్ధి లేకపోతే నీకు లేదా? అని గదిలోపలికి వచ్చిన రఘుపతి. ఒరేయ్ శార్దూ! ఏం చేస్తున్నావురా ఇక్కడ? గంభీరమైన స్వరంతో అన్నాడు. తన కూతుర్ని ఏమీ అనలేక శార్దూని మందలించాడు. శార్దూల్ భయపడుతూ అత్తా అని దేవయాని వెనకాల దాక్కున్నాడు. నాన్నా! బావను ఏమీ అనకు. మేమిద్దరం అమ్మా నాన్న ఆట ఆడుకుంటున్నాం అంది. తండ్రి గంభీర వదనాన్ని చూసి ఏడుపు ముఖం పెట్టింది జాను. జానూ! నువ్వు పెద్దదానివి అవుతున్నావ్. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆటలు ఆడకూడదు. చక్కగా చెస్, అష్టాచెమ్మా, ఓమన గుంతలు, ఇంకా కావాలి అంటే దాగుడు మూతలు లాంటి ఆటలు ఆడుకో. ఎవరు వద్దన్నారు? కానీ ఇలాంటి ఆటలు మాత్రం వద్దు. ఆడేవాళ్ళకేమో కానీ చూసేవాళ్లకు బాగోదు చిన్నగా ఆమెకు నచ్చచెప్పిన అతడు బొమ్మలు పెట్టుకుని బొమ్మల పెళ్ళిళ్ళలాంటి ఆటలు అమ్మాయిలతో మాత్రమే ఆడుకోవాలి కానీ ఇలా అబ్బాయిలతో కాదు ఆప్యాయతతో ఆమె తల నిమిరాడు. అలాగే నాన్నా! ఇప్పటినుండి నువ్వు చెప్పినట్టే ఆడుకుంటాను అని తల్లి దగ్గరికి వచ్చి ఆమె వెనకాల దాక్కుని ఉన్న శార్దూల్ చేయి పట్టుకుని రా బావా! మనం వెళ్ళి దాగుడుమూతలు ఆడుకుందాం అంది. శార్దూ భయంగా రఘుపతి వైపు చూశాడు. మామయ్య ఏమీ అనడురా వెళ్ళి ఆడుకో అంది దేవయాని. వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళారు. రఘుపతి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చేసరికి అతనికి భోజనం ఏర్పాట్లు చేసింది దేవయాని. ఆయన భోజనానికి కూర్చుంటూ దేవయానీ భోంచేశావా? అన్నాడు. ఆమె చిన్నగా నవ్వుతూ ఇందాక మీ కూతురు అన్న మాటలు మీరు వినలేదా? అంది. అతను గండుగా ముఖం పెట్టుకుని విని సంతోషించాంలే అన్నాడు. ఏమైందండీ? ఎందుకలా ఉన్నారు? ప్లేట్లో భోజనం వడ్డించింది. పెరుగుతున్న అమ్మాయికి ఇదేనా నువ్వు నేర్పించవలసింది? ఆమె మీద చిరుకోపం చూపించాడు. వాళ్ళిద్దరూ బావా మరదలు ఆడుకుంటే తప్పేంటి? భర్తను ఎదురు ప్రశ్నించింది దేవయాని. ఇలా అమ్మానాన్న ఆట తప్ప ఏది ఆడుకున్నా తప్పులేదు. అన్నం కలిపి దేవయానికి ఒక ముద్ద తినిపించాడు. ఇదిగో మీరిలాంటి పనులు చేస్తుంటేనే మీ అమ్మాయి చూసి నేర్చుకుంటుంది. ముందు మీరు ఇలా నాకు తినిపించడం మానెయ్యండి. అది ఆట ఆడడం మానేస్తుంది. నువ్వు ఆపుకోలేక కిసుక్కున నవ్వింది. నోట్లో ముద్ద ఉండడంతో ఆమెకు పొలమారి దగ్గు వచ్చింది. రఘుపతి లేచి ఆమె తలమీద తడుతూ మంచినీళ్ళు తాగించాడు. కాస్త చూసుకుని తిను చిన్నగా మందలించాడు.
మీకెందుకో పిల్లలు ఆడుకోవడం నచ్చలేనట్టుంది భర్త ముఖ కవళికలను గమనిస్తూ అంది. ఎప్పుడూ లేనిది అతను చాలా గంభీరంగా కనిపిస్తున్నాడు. ఏమైందండీ? అతని పక్కనే కూర్చొని ఉన్న ఆమె అతని వీపుపై చెయ్యి వేసి నిమురుతూ ప్రేమగా అడిగింది. ఇప్పటి నుండే పిల్లల్లో లేనిపోని ఆశలు కల్పించడం ఎందుకు? పెరిగి పెద్దవాళ్ళయిన తర్వాత వాళ్ళ ఆలోచనలు, అభిప్రాయాలు ఎలా ఉంటాయో తెలియదు. ఒకరికి ఇష్టం ఉండి మరొకరికి లేకపోతే ఆ బాధ వాళ్ళని జీవితాంతం వెంటాడుతుంది. అదంతా అవసరమా చెప్పు? అందుకని ఇప్పటినుండే వాళ్ళ మధ్య దూరాన్ని పెంచడం మంచిది ఆలోచనగా అన్నాడు రఘుపతి. ఎందుకలా అంటున్నారు? మీకు మా అన్నయ్యతో సంబంధం కలుపుకోవడం ఇష్టం లేదా? ఆమె గొంతు బాధతో బొంగురుపోయింది. ఇష్టమే. కానీ ఎందుకైనా మంచిది ముందుగా కీడెంచి మేలెంచమన్నారు కదా పెద్దలు. ముందు జాగ్రత్త కోసం చెప్తున్నాను. అయినా మునుముందు వాళ్ళ పరిస్థితులు, మన పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. ఇప్పుడు రెండు కుటుంబాల మధ్య ఉన్న ఆప్యాయత, అనుబంధాలు ఇలాగే కొనసాగుతాయి అన్న గ్యారంటీ లేదు. ఎప్పుడు ఏమైనా జరగొచ్చు. అందుకని ఇప్పటినుండి వాళ్ళను భార్యాభర్తలుగా చూడొద్దు అంటున్నాను ముందు చూపుతో అన్నాడు రఘుపతి. ఏమోనండి. నాకిదంతా తెలియదు. నా కూతురు మా అన్నయ్య ఇంటి కోడలు కావడమే నాకిష్టం. అంతేకాదు నాకు నా కూతురంటే ఎంత ప్రాణమో నా మేనల్లుడు అన్నా కూడా అంతే ప్రాణం. మీకిష్టమున్నా లేకున్నా వాళ్ళిద్దరి పెళ్లి జరగవలసిందే. జరిపిస్తాను మొండిగా అన్నది. అతనికి చాలా కోపం వచ్చింది. కానీ ఆమె కడుపుతో ఉండడం వల్ల ఆమె మనసు కష్టపెట్టడం ఇష్టం లేక మౌనం వహించాడు. సరేలే ఎప్పుడో జరగబోయే దాని గురించి ఇప్పటినుండి తగువులాడుకోవడం ఎందుకు మనసులో అనుకుని తనకు తానే సర్ది చెప్పుకున్నాడు. తన భోజనమైన తర్వాత ఆమెకు బలవంతంగా అన్నం తినిపించి వెళ్ళి పడుకుని రెస్ట్ తీసుకో. రేపు నిన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను. చెకప్ చేయించాలి కదా అన్నాడు. ఆమె అలాగే అన్నట్టు తల ఊపి తన గదికి వెళ్ళి పడుకుంది. ఇంతలో అమ్మా అంటూ జాహ్నవి వచ్చింది. ఆమె వెనకాలే శార్దూల్ వచ్చాడు. తన భర్త అలా మాట్లాడిన తర్వాత ఆమె మనసు కకలావికలమైంది. తను కలలు కన్న సుందర స్వప్నం కళ్ళముందే కూలిపోతున్న ఫీలింగ్ కలిగింది. మనసు కీడుని శంకిస్తుంటే భయపడింది. శార్దూ చేతిలో జాహ్నవి చేతిని ఉంచి శార్దూ నువ్వు పెద్దవాడివైన తర్వాత కూడా జానుతో ఇలాగే ఉంటావా? దాన్ని ప్రేమగా చూసుకుంటావా? ఇందాక ఆడుకున్నట్టుగా దాన్ని పెళ్లి చేసుకుని అమ్మానాన్నలు అవుతారా? ఆశగా అడిగింది. అతనిది చిన్న వయసు. ఇంకా టీనేజీలోకి కూడా అడుగు పెట్టలేదు. దేవయాని చెప్పింది సరిగ్గా అర్థం కాలేదు. అయినా ఆమె కోసం అలాగే అత్తయ్యా అన్నాడు. ఆమెకు మాట ఇచ్చాడు. భలే భలే బావా మనం పెద్దయ్యాక అమ్మానాన్నలమవుతామా? పసితనం వీడని జాహ్నవి చప్పట్లు కొడుతూ లేడిపిల్లలా గంతులు వేసింది. ఇంతలో పనిమనిషి యాదమ్మ వచ్చింది. ఆమెను చూసి యాదమ్మ పిల్లలెప్పుడో ఉదయమనగా తిన్నారు. తీసుకెళ్ళి భోజనం పెట్టు అంది. ఆమె అలాగే అని తల ఊపి వాళ్ళిద్దరినీ తీసుకెళ్ళి భోజనం పెట్టింది. వాళ్ళు తినేసి మళ్ళీ ఆటలో పడ్డారు.
రఘుపతి తానే కారును స్వయంగా తోలుతూ కడుపులో తో ఉన్న దేవయానిని తమ ఊరికి దగ్గరగా ఉన్న కామారెడ్డి పెద్ద ఆసుపత్రికి తీసుకొని వచ్చాడు. అందులో పనిచేస్తున్న డాక్టర్ సరోజ రఘుపతికి బాగా పరిచయం ఉండడం వల్ల ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లకుండా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొని వచ్చాడు. ఆమె నెల తప్పినప్పటి నుండి ఇక్కడనే చూపిస్తున్నాడు. ఆమె దేవయానికి పరీక్షలు చేసింది. దేవయాని, నీకు అన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకు తింటూ బాగా విశ్రాంతి తీసుకోమని చెప్పాను కదా, తీసుకుంటున్నావా? ప్రిస్క్రిప్షన్ రాస్తూ అంది సరోజ. మీరు చెప్పినట్టుగా తీసుకుంటున్నాను డాక్టర్ గారు వినయంగా చెప్పింది ఆమె. ఏం తింటున్నావో ఏం చేస్తున్నావో నాకేం అర్థం కావడం లేదు. నువ్వు రోజు రోజుకి వెయిట్ తగ్గిపోతున్నావు. ఇంకా లోపల ఉన్న బేబీ వెయిట్ కూడా ఉండవలసిన దానికన్నా కాస్త తక్కువగానే ఉంది. ఇలా అయితే డెలివరీ కష్టమవుతుంది. పైగా నీకు చాలా లేటుగా రెండవసారి ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ ఉన్నాయని నెల తప్పిన వెంటనే కడుపు తీయించుకోమని చెప్పాను. నువ్వు నా మాట వినలేదు. ఇప్పుడు మూడవ నెల వచ్చింది. పైగా ఈ విషయం రఘుపతి గారికి కూడా చెప్పనివ్వలేదు. రేపొద్దున ఏదన్నా జరగకూడనిది జరిగితే మీ వారితో నాకు మాట పడవలసి వస్తుంది. సరోజ, నువ్వు తెలిసిన దానివి అని నీ దగ్గరికి తీసుకొని వస్తే నువ్వు చేసిన ట్రీట్మెంట్ ఇదా అని నిలదీస్తే నేను రఘుపతి గారికి ఏమని సమాధానం చెప్పను? నా ముఖం ఎలా చూపించను? ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. ఈ విషయం నేను మీ వారికి చెప్తాను అని సిస్టర్తో బయట వెయిట్ చేస్తున్న సార్ని లోపలికి రమ్మని చెప్పు అంది. ప్లీజ్ డాక్టర్ గారు, ఈ విషయం మా వారికి చెప్పొద్దు. ఆయన వారసుని కోసం ఎంతగానో తపిస్తున్నారు. నాకేమైనా పర్వాలేదు. నాకు పుట్టబోయే బిడ్డ క్షేమంగా ఉంటే నాకంతే చాలు డాక్టర్ గారి రెండు చేతులు పట్టుకొని ప్రాధేయపడింది దేవయాని. చూడు దేవయాని, నువ్వు నా మాట వినడం లేదు. పైగా నన్ను రిస్క్లో పడేస్తున్నావు. నీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నావు. నీకొక పాప ఉంది, అది చాలదు. దేవుడు కరుణిస్తే మరోసారి నువ్వు ప్రెగ్నెంట్ కాగలవు. అప్పుడు ఎలాంటి కాంప్లికేషన్స్ లేకపోతే నీకు పండంటి బిడ్డ పుట్టవచ్చు. కానీ ఇప్పుడు ఈ రిస్క్ వద్దమ్మా. నా మాట విని అబార్షన్ చేసుకో నచ్చ చెప్పాలని చూసింది ఆమె. కానీ దేవయాని వినలేదు. మొండు పట్టు పట్టింది. ఇంతలో రఘుపతి లోపలికి వస్తూ, ఏంటి డాక్టర్, ఏదో అబార్షన్ అంటున్నారు. దేవయానికి ప్రాబ్లం ఏమీ లేదు కదా అన్న అతడు అనుమానంతో ఆమెను చూశాడు. దేవయాని వద్దని చెప్తున్నా వినకుండా సరోజ రఘుపతికి ఆమె హెల్త్ కండిషన్ గురించి చెప్తుందా? రఘుపతి ఆమె అబార్షన్కి ఒప్పుకుంటాడా? తదుపరి భాగంలో చూద్దాం. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, ఇది బావా మరదల ప్రేమ కథ. దీంతోపాటు శ్రీవారి ముచ్చట్లు అనే మరో romantic లవ్ స్టోరీ అప్డేట్ ఇస్తున్నాను. ఇది కొందరు మగువల ఫస్ట్ నైట్ మెమరీస్తో కూడుకొని ఉన్న కథ. కథనం పూర్తిగా డిఫరెంట్ వేలో సాగుతుంది. ఒక్కసారి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Thank you.